To one John chapter one. We've been thinking about fellowship with God in the light. So here it says the whole purpose of John writing this letter is one John one three that you may have fellowship with us. ఈ పత్రికయటం ఉద్దేశం ఏంటంటే క్రీస్తుతో సహవాసం కలిగి ఉండాలని వచ్చేసరికి మనం నేర్చుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఏంటంటే లైక్ ఏబీసీ ఇన్ ద కిండర్ గార్డెన్ క్లాస్ ఎల్కేజీ లో మనం ఏబీసీడీ నేర్చుకున్నట్లుగా ఇస్ దట్ వర్స్ 5 దట్ గాడ్ ఇస్ లైట్ అండ్ ఇన్ హిమ్ దేర్ ఇస్ నో డార్క్నెస్ అట్ ఆల్ ఐదవ వచనము దేవుడు వెలుగై ఉన్నాడు ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు ఐ డోంట్ థింక్ మెనీ క్రిస్టియన్స్ హావ్ అండర్‌స్టూడ్ దట్ అనేక మంది క్రైస్తవులు దీన్ని అర్థం చేసుకున్నారని నేను అనుకోవట్లేదు దట్స్ వై దే డోంట్ హావ్ ఫెలోషిప్ అందుకే వారికి సహవాసం విత్ గాడ్ దేవునితో సహవాసం లేదు దే నో అబౌట్ గాడ్ ఫ్రమ్ వాట్ దే హర్డ్ ఇన్ ద మీటింగ్స్ మీటింగ్స్ లో వాళ్ళు వినదాని గురించి దేవుడి గురించి విన్నారు కానీ బట్ ఫెలోషిప్ విత్ గాడ్ ఇస్ డిఫరెంట్ ఫ్రమ్ నోయింగ్ అబౌట్ హిమ్ దేవుని గురించి తెలుసుకోవటం వేరు దేవునితో సహవాసం కలిగి ఉండటం వేరు గాడ్ ఇస్ ద మోస్ట్ ఇంట్రెస్టింగ్ పర్సన్ ఇన్ ద హోల్ యూనివర్స్ ఈ విశ్వం అంతట్లో కూడా అత్యంత ఆసక్తికరమైన వ్యక్తి ఎవరంటే దేవుడే అండ్ హీ ఇస్ ద మోస్ట్ ఫ్రెండ్లీ

You can know so many things about God. It's like reading the biography of some famous person and you know everything about him, but you don't know that person. We must not be satisfied with knowing about God, we must know Him personally. కేవలం దేవుని గురించి మాత్రమే తెలుసుకొని మనం సంతృప్తి చెందకూడదు కానీ వ్యక్తిగా దేవుణ్ణి మనం ఎరగాలి దట్ ఇస్ వన్ ఆఫ్ ది బిగ్ డిఫరెన్సెస్ బిట్వీన్ ఓల్డ్ టెస్టమెంట్ అండ్ న్యూ టెస్టమెంట్ పాత నిబంధనకి కొత్త నిబంధనకి ఒక గొప్ప వ్యత్యాసం కూడా అదే ఇన్ ది ఓల్డ్ కవెనెంట్ నోబడీ న్యూ గాడ్ పాత నిబంధనలో దేవుణ్ణి ఎవరు వ్యక్తిగతంగా ఎరగరు దే న్యూ అబౌట్ హిమ్ దేవుని గురించి వారికి తెలుసు వన్ ఆర్ టు పీపుల్ లైక్ మోసెస్ అండ్ ఆల్ లివ్డ్ బిఫోర్ గాడ్ అండ్ దే న్యూ హిమ్ మోషే లాంటి ఒకరిద్దరు దేవుని సముఖములో వాళ్ళు జీవించారు కాబట్టి వాళ్ళకి తెలుసు బట్ ఈవెన్ దే దీడ్ నాట్ నో హెమ్ లైక్ వీకెన్ నో హెమ్ కానీ మనము ఆయన తెలుసుకోనగలిగినట్లుగా వాళ్ళెస్ కూడా తెలియదు ఫర్ ఎగ్జాంపుల్ నబడి ఇన్ ది ఓల్డ్ కవ్నెన్ గుడ్ గుడ్ కాల్ గాడ్ ఫాదర్ పాత నిబంధనలు ఎవరు కూడా దేవుడిని తండ్రి అని పిలవలేరు సో వైజ్ ఇట్ వీ డోట్ నో గాడ్ లైక్ ద్యా ఎందుకు మరి మనం దేవుడి నా విధంగా ఎరుగలేకుండా ఉన్నాం ఇస్ బికాస్ వి హ్యావ్ లర్న్ ది ఫస్ట్ లెసన్ ఎందుకంటే మొట్టమొదటి పాఠన్నే మనం నేర్చుకోలేదు ఏబీసీ ఏబీసీ మోడ్ ఈస్ దట్ ఏంటి అది ప్రతిది కూడా ప్రతి పాపం ఎంతో తీవ్రమైంది

They do not know God. They hear so many messages, but they have not understood this number one truth that there is zero darkness in God. That all darkness belongs to Satan. చీకటంతా కూడా సైతానికి సంబంధించింది దేర్ ఇస్ ఎన్ ఏరియా కాల్ డార్క్నెస్ అండ్ గాడ్ హస్ సెడ్ సైటన్ యు ఆర్ ద ప్రిన్స్ ఆఫ్ దట్ ఏరియా చీకటి అగాధ స్థలము అనే ఒక స్థలం ఉంది దానికి అధిపతి దయ సైతానే ఇస్ నో లైట్ దేర్ అక్కడ వెలుగు ఎంత మాత్రమే ఉండదు

you only know about God, you don't know God personally. And one proof of that is you don't grow spiritually. You grow in knowledge by listening to so many YouTube videos and attending so many conferences. And you think with all that knowledge, you are.

ఆర్ ప్లాస్టిక్ ఆర్ స్టీల్ దే మేక్ ద బాడీ ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ అవి తీసుకొని చేస్తున్నారు ఇంటూ దట్ రోబోట్ దే ప్రోగ్రామ్ ఆల్ ది ఇన్ఫర్మేషన్ దట్ వీ కెన్ హావర్ ఆ రోబోలో మనకు తెలిసిన సమాచారం అంతా కూడా ప్రోగ్రాం రాసి పెడుతున్నారు సో మచ్ ఇన్ఫర్మేషన్ కెన్ పుట్ లైక్ కంప్యూటర్ ఇంటూ ఇట్స్ మైండ్ కంప్యూటర్ ద్వారా ఎంతో సమాచారాన్ని దాంట్లో పెడుతున్నారు ఇట్స్ నాట్ హ్యూమన్ రీ మనిషి కాదు ఇట్ కెన్ నాట్ లవ్ ఎనీబడి ఎవరిని ప్రేమించలేదు ఆ రోబో నోబిడీ కెన్ లవ్ దట్ రోబోట్ ఆ రోబో అని కూడా ఎవరు ప్రేమించలేరు నో ఫీలింగ్స్ భావోద్వేగాలు ఏమి ఆల్ నాలెడ్జ్ కేవలం సమాచారం ఉంటుంది అండ్ ఐ ఫీల్ దట్ మెనీ బిలీవర్స్ హూ కమ్ టు మీటింగ్స్ ఆర్ లైక్ దట్ మీటింగ్స్ కు వచ్చే అనేక మంది విశ్వాసులు కూడా అలా ఉంటారని నేను అనుకుంటున్నాను దే హియర్ సర్టన్ థింగ్స్ ఇన్ ద మీటింగ్స్ అండ్ దే డు దట్ మీటింగ్స్ లో కొన్ని మాటలు ఏవిన అవి చేస్తుంటారు దే డోంట్ టెల్ ఎ లై వాళ్ళు అబద్ధం చెప్పరు బికాజ్

యు నాట్ లైక్ జీసస్ నువ్వు యేసు లేవు నాట్ ఎట్ ఆల్ ఎంత మాత్రం లేవు వై యూ థింక్ జీసస్ అవాయిడెడ్ రాంగ్ ఎందుకు యేసు ప్రభు తప్పు చేయకుండా ఉన్నాడని మీరు అనుకుంటున్నారు జస్ట్ థింక్ అబౌట్ ఇట్ ఫర్ ఎ మోమెంట్ ఒకసారి ఆలోచించండి వై డిడ్ జీసస్ నెవర్ సిన్ యేసు క్రీస్తు ప్రభు పాపం చేయకుండా ఎందుకు ఉన్నాడు వాస్ బికాజ్ హిస్ అఫ్రేడ్ మై ఫాదర్ విల్ పనిష్ మీ అంటే నా తండ్రి నన్ను శిక్షిస్తాడని భయపడ్డాడా నాట్ ఎట్ ఆల్ లేదు ఇట్ వాస్ హిస్ నేచర్ ఆయన స్వభావమే అది హి వుడ్ నాట్ సిన్ ఆయన పాపం చేయలేడు చేయడు ఇట్స్ నాట్ ఎ ఫ్రైడ్ ఆఫ్ పనిష్మెంట్ ఏంటే శిక్షకు భయపడి కాదు సో ఎనీ ఆఫ్ యూ హు అవాయిడ్ సిన్ బికాజ్ యూ థింక్ యుల్ బి పనిష్డ్ ఒకవేళ మీకు శిక్ష అని భయపడి పాపం చేయకుండా మీరు ఉంటే ఐఎమ్ సారీ టు టెల్ యూ యూ డు నాట్ నో గాడ్ నేను చెప్పడానికి ఎంతో విచారిస్తున్నాను మీకు దేవుడు తెలియదు అండ్ గాడ్ వాంట్స్ యు టు నో హిమ్ దేవుడు ఏమనుకుంటున్నాడంటే ఆయన గురించి ఆయన తెలుసుకోవాలనుకుంటున్నాడు మనం యు నో What is going to be important in the final day of judgment? See one picture of the final day of judgment in Matthew 7. Matthew 7, Matthew 7 verse 22. In the final day, many will say to me, Jesus said, Lord, we prophesied in your name, we cast out demons in your name, we did many miracles in your name. Not one miracle. Many miracles it says here. Now, we would think that if you see a person who casts out demons, does many miracles, and preaches powerfully, oh,

See verse 23, I never knew you. We don't have a personal relationship. You did so many things. Let me use an example. Supposing you have a very good servant woman working in your house. And one day she tells you, I made 1000 chapatis for you. నీకోసం నేను ఇప్పటివరకు వెయ్యి చపాతీలు చేశాను ఐ కుక్డ్ రైస్ ఫర్ యూ ఫర్ ట్వంటీ ఇయర్స్ ఇరవై సంవత్సరాలు అన్నం వండాను నీకోసం ఐ మేడ్ ఫస్ట్ క్లాస్ చికెన్ కర్రీ నీకోసం మంచి చికెన్ కర్రీలు చేశాను ఐ మీట్ సో మనీ పుడింగ్స్ అండ్ డెసర్ట్స్ అండ్ సో మనీ వండర్ఫుల్ థింగ్ నీకోసం అనేక వంటలు చేసి పెట్టాను ఐ మేడ్ కాఫీ బెస్ట్ కాఫీ మంచి శ్రేష్టమైన కాఫీ పెట్టిచ్చాను మీకు ఐ కెప్ట్ యువర్ హౌస్ సో క్లీన్ మీ ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచాను ఐ వాష్డ్ యువర్ క్లోత్స్ స్పాట్లెస్ అండ్ మీ బట్టలు నేను అసలు మురికి లేకుండా ఉతికాను బట్ యు సే బట్ యు ఆర్ నాట్ మై వైఫ్ యు ఆర్ మై సర్వెంట్ కాని నువ్వు నా భార్య కాదు నా సేవకురాలు నా పని సేవకురాలువే నో ఐ కుక్ బెటర్ దెన్ యువర్ వైఫ్ నీ భార్య కంటే బాగా వండాను నేను

it's true now don't go home and fight with your wife about that but it is true but she's not your wife you understand that you will say i don't know you like that you, you did many things i'm not questioning that do you think god wants us to just do things for him

a husband, wife knows her husband, doesn't just cook. భార్య నెరి సంవత్సరాలు సేవకురాలు పనిచేసిన

వారు ఎరగరుసనల్ ఫ్రెండ్ అండ్ బ్రైట్ గ్రూమ్ ఒక వ్యక్తిగత పెండ్లి కుమారునిగా స్నేహితునిగా